అందరికీ నమస్తే, welcome to Navodayam news. Y S Jagan padayatra two point zero ప్రారంభమవుతుందని చెప్పేసి వైసీపీ నేతలు అయితే చెబుతున్నారంట. ఇక రాష్ట్రంలో రాజకీయాలు చేయాలన్నా, కూటమి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలన్నా ప్రజల మద్దతు చాలా అవసరం. వైసీపీ అధినేత ఎక్కడ మీటింగులు పెట్టినా ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు. ఆయన మాటలైతే వింటున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రస్తుతం అయితే వ్యతిరేకత పవనాలు వీస్తున్నాయని చెప్పేసి చాలామంది వైసీపీ నేతలైతే ఒక క్లారిటీకి వచ్చేసారంట. సో ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా చెప్పేశారంట. ఇంకా ఆయన కూడా తనకు ఎప్పటి నుంచో సెంటిమెంట్గా ఉన్నటువంటి పాదయాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని స్టార్ట్ చేస్తున్నారంట ప్రణాళికలన్నీ కూడా. సో మరి చూడాలి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ పార్టీ ఒక సంచలనం సృష్టించింది. గత ఎన్నికల్లో ఆ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. అయితే మళ్ళీ ఓడిపోయిన చోటునే గెలవాలని ఒక పట్టుదలతో వైసీపీ కార్యకర్తలు పనిచేస్తున్నారంట. సో మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఓడిపోయిన దాన్ని ప్రజల్లోకి ఒక టాక్ అంశంగా తీసుకెళ్తా ఉన్నారంట. అదేంటంటే ఈవీఎంల ద్వారా టీడీపీ పార్టీ వైసీపీని ఎదుర్కోలేక కుట్ర చేసింది అని చెప్పేసి. ఈ విషయం అయితే చాలా వరకు లోతుకు వెళ్ళిందని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఊరికి వెళ్ళినప్పుడు చాలా చోట్ల అడిగినప్పుడు కూడా చాలామంది ఏమంటున్నారంటే ఈవీఎంలను ట్యాపరింగ్ చేసి గెలిచడం జరిగింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించారు అని చెప్పేసి చాలామంది సామాన్య ప్రజలు కూడా అనుకుంటున్నారు. సో ఇదంతా కూడా టీడీపీ పార్టీ పైన విషప్రచారం చేయడానికి ఈ వైసీపీ ఎంచుకున్నటువంటి వ్యూహం. సో అది కొంతమేర జనాల్లోకి వెళ్ళిందని నాకైతే అర్థమైంది. సో ఇక మొత్తానికి చూస్తే వైసీపీ పలు రకాలుగా టీడీపీని ఎదుర్కొనే వ్యూహ రచనలు అయితే ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే దానికి తగినటువంటి ప్రణాళికలు అయితే చేస్తున్నారు. టీడీపీని, కూటమి పార్టీని ఎదుర్కోనికి ఆయన ఇప్పటికీ ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నట్టు పాదయాత్రను ప్రారంభించి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి తను పోగొట్టుకున్న అధికారాన్ని సొంతం చేసుకోవాలని చెప్పేసి ఆరాటపడుతున్నట్లయితే తెలుస్తుంది. మరి వైసీపీ పార్టీ నిజంగానే ఓడిపోయిందా, లేకుంటే ప్రజలు ఆ పార్టీని ఓడించారా? అది కాకుండా మరి టీడీపీ పార్టీ ఏమైనా ట్యాపరింగ్ చేసిందా? దేశవ్యాప్తంగా ఈ అంశం చర్చనీయాంశంగా తీసుకురావాలని చెప్పేసి వైసీపీ అయితే అనుకుంటుందంట. మరి పాదయాత్రలో జగన్కు ప్రజలు ఏ విధంగా స్వాగతం పలుకుతారో చూడాలి. మరి మరి ఎంతవరకు ఈ పాదయాత్ర టూ పాయింట్ జీరో అన్నది వర్క్ అవుతుందో లేదో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.